భారత్ బంగారు కొండగా మారుతోంది. పుత్తడిని భారీగా కొనుగోలు చేస్తున్న ఆర్బీఐ ఎన్నడూ లేని విధంగా నిల్వ చేస్తోంది. ఇంతకీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్న బంగారం ఎంత? పసిడి కొనుగోలుకు అసలు కారణమేంటి?
బంగారాన్ని ఎక్కువగా వినియోగించే దేశాల జాబితాలో భారత్ ముందు వరుసలో ఉంటుంది. ఎక్కువగా బంగారం లభ్యమయ్యే దేశాల నుంచి భారీగా దిగుమతి చేసుకుంటోంది. ఇటీవల బంగారం రేట్లు విపరీతంగా పెరుగుతున్నప్పటికీ ఆర్బీఐ కూడా అదే స్థాయిలో కొనుగోలు చేస్తోంది. గత రెండేళ్లలో చూస్తే ఎన్నడూ లేని విధంగా బంగారాన్ని సేకరించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. విదేశీ మారక నిల్వల విస్తరణలో భాగంగానే ఈ గోల్డ్ నిల్వల్ని భారీగా పెంచుకుంటోంది. అధికారిక లెక్కల ప్రకారం చూస్తే రెండు వేల ఇరవై రెండు మార్చి నాటికి భారత్లో విదేశీ మారక నిల్వల్లో యాభై ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది ఏడు బిలియన్ డాలర్ల విలువైన గోల్డ్ ఉండడం విశేషం. ఇది భారత కరెన్సీలో చూస్తే ఏకంగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేల కోట్లకు పైగానే ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి మరో ఆరు బిలియన్ డాలర్లు పెరిగింది. ఈ మధ్యకాలంలో అది మరింత పెరిగి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది ఒక్క జనవరిలోనే ఎనిమిది పాయింట్ ఏడు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది ఆర్బీఐ. ఒక్క టన్ను అంటే వెయ్యి కిలోలు, అంటే ఎనిమిది వేల కిలోలకు పైగా బంగారాన్ని ఒక్క నెలలోనే కొందన్నమాట. గత రెండు ఏళ్లలో ఈ స్థాయిలో కొనడం ఇదే తొలిసారి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ రిపోర్టు ప్రకారం ఈ జనవరి చివర్లో ఆర్బీఐ దగ్గర ఉన్న బంగారు నిల్వలు ఎనిమిది వందల పన్నెండు పాయింట్ మూడు టన్నులకు చేరాయి. ఇది కిలోల లెక్కన చూస్తే ఎనిమిది లక్షల పన్నెండు వేల కేజీలు. అంతకు ముందు నెలలో ఇది ఎనిమిది వందల మూడు పాయింట్ ఐదు ఎనిమిది టన్నులుగా ఉంది. ఇదే సమయంలో భారత్లో విదేశీ మారక నిల్వలు ఆల్ టైమ్ గరిష్టాలకు చేరుకున్నాయన్నారు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్. మార్చి ఇరవై తొమ్మిది నాటికి ఫారెక్స్ నిల్వలు ఆరు వందల నలభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని చెప్పారు. భవిష్యత్తులో డాలర్ కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సిన పరిస్థితి వస్తే అలాంటి ప్రమాదాలను ఎదుర్కొనేందుకు చర్యలు తీసుకుంటున్నామని, విదేశీ మారక నిల్వలు పెంచడంపైనే నాలుగైదు ఏళ్లుగా దృష్టి సారించినట్టు తెలిపారు ఆర్బీఐ గవర్నర్.